అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మన ఛానల్ వచ్చేసి Watch Hours అయితే దగ్గరలో ఉంది. ఆల్రెడీ నాది 4000 Watch Hours అయిపోయి channal monetization అనేది ఆగిపోయిందండి. ఎందుకంటే రీయూజ్డ్ కంటెంట్ రావటం వల్ల మనకి channal monetization అనేది తీసేశాడు. అయితే Watch Hours వచ్చి మళ్ళీ మనకి సగం వరకు వచ్చాయి. అయితే ఇప్పుడు దగ్గరలో channal monetization అయితే అవుతుంది. అయితే అవ్వగానే మీకు ఖచ్చితంగా తెలియజేస్తాను. అయితే 4000 Watch Hours అనేది వస్తే కదా మనకి channal monetization అయిపోయి ఛానల్ ద్వారా మనకి డబ్బులు అనేవి వస్తాయి. అయితే ఈ 4000 వాచ్ అవర్స్ని మనం ఎలా అంటే రావచ్చు, ఎలా రాబట్టుకోవచ్చు అని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చిన్న టిప్ అనేది చెప్తాను. ఈ విధంగా పాటించినట్లయితే మీకు ఖచ్చితంగా 4000 Watch Hours అనేది చాలా ఎక్కువగా వస్తుంది. చాలా అంటే చాలా తొందరలో వచ్చేస్తుంది. 1000 సబ్స్క్రైబర్లు అయినా ఒక వీడియోకి Watch Hours అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ నేను మీతో మాట్లాడుతున్నాను కదా, ఒక 1 మినిట్ వీడియో అవ్వచ్చు, 1 మినిట్ వీడియో కాదు, ఒక 5 మినిట్ వీడియో అనుకోండి. ఈ 5 మినిట్స్ వీడియోని మనం వీడియో రూపంలో పెడతాం. అంటే వీడియోని పెడతాము, షార్ట్ని కూడా పెట్టాలి. వీడియో ఎంత అయితే వీడియో 5 మినిట్స్ పెడతాం కదా, ఒక 1 మినిట్ వీడియోని ఒక షార్ట్ రూపంలో పెట్టి, ఎందుకంటే మనకి యూట్యూబ్లో ఏంటంటే షార్ట్స్ని ఎక్కువ మంది చూసే వాళ్ళు ఉంటారు, కానీ వీడియోస్ చాలా తక్కువ మంది చూస్తారు. సో ఏంటంటే మనం ఏంటంటే అంటే ఒక వీడియోని ఒక 5 మినిట్స్ వీడియోని 1 మినిట్ వీడియో కింద పెట్టేసి, అంటే మీరు సెర్చ్ చేసుకొని ఎడిటింగ్ చేసుకొని 1 మినిట్ వీడియో అంటే ఈ వీడియోని చూడండి, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది, ఈ వీడియో ఇన్ఫర్మేషన్ నేను ఇంత ఇచ్చాను, ఒక్కసారి ఈ వీడియోని చెక్ చేయండి అని డిస్క్రిప్షన్లో లింక్ అనేది మనం పెట్టినట్టయితే, మనం లింక్ నేను ట్యాగ్ చేసి పెట్టినట్లయితే ఖచ్చితంగా వ్యూస్ అనేవి పెరుగుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే Watch Hours కూడా చాలా బాగా పెరుగుతాయి. అయితే నేను స్టార్టింగ్లో ఏంటంటే ఎక్కువ వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టేదాన్ని. ఎక్కువ సగాన సగం షార్ట్స్ తక్కువ, వీడియోస్ అనేవి ఎక్కువగా ఉండేవి. వీడియోస్ 100 వచ్చేయండి వ్యూస్, లేకపోతే 200 వచ్చి 300 వచ్చి ఆగిపోయేవి. నాకు అప్పుడు ఎవరు చెప్పేవారు కాదు. అయితే అలాగా నేను వీడియోస్ చూడటం వల్ల, కొన్ని కొన్ని వీడియోస్ చూడటం వల్ల అయితే ఇలా కాదు, ఒక షార్ట్ రూపంలో పెడితే షార్ట్ని ఎక్కువ మంది చూస్తారు, మన ఆ వీడియోని పెట్టామనుకో ఆ షార్ట్ మనకి వాళ్ళకి నచ్చినట్లయితే వీడియోని కూడా చూస్తారు అని అనుకొని నేనైతే ఈ విధంగా వాచ్ అవర్స్ని అయితే నేను సంపాదించుకున్నానండి. ఈ విధంగా మీరు చిన్న ఈ చిట్కాని పాటించినట్లయితే ఖచ్చితంగా మీకు షార్ట్ అనేది షార్ట్లు వెళ్తూ ఉంటాయి కాబట్టి వీడియోస్ కూడా వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే షార్ట్స్ ఎక్కువ జనాలు ఆదరిస్తారు, షార్ట్స్ ఎక్కువ మంది చూస్తారు కాబట్టి. ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన ఛానల్ ఎవరైనా చూడనట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మోర్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చెక్.